ఈ పార్టీ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి అయోధ్యరామరెడ్డి గారు నిర్మిస్తారట వాట్ ఈస్ దిస్ ఆయా జిల్లాలో ఉన్న పార్టీ నాయకులు పార్టీ కార్యకర్తలు రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళు కట్టుకుంటారు పార్టీ కార్యాలయాలు వీటన్నిటికి సేమ్ డిజైన్ చేసి అయోధ్య రామరెడ్డి గారి పేరిట ఆయన నిర్మిస్తారంట అంటే ఉత్తరత్తర ఈ పార్టీ కార్యాలయాలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకొద్దు తూచ్ ఈ పార్టీ నాకు వద్దంటే ఆ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి గారి సంస్థలో చేరిపోతాయి ఈ రకంగా దొడ్డిదారిన రామ్కి అయోధ్య రామరెడ్డి గారికి మీరు అప్పణంగా దోచిపెడుతున్న ఆస్తులు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా ఆ వైకపా కార్యకర్తలను నేను చెబుతున్నా రే పిచ్చి పెద్దలారా ఒకసారి అర్థం చేసుకోండి పార్టీ కార్యాలయ నిర్మాణానికి రామ్కి సంస్థకి ఏం సంబంధం అండి మీరు ఒక ప్రకటన చేయమనండి రామ్ సంస్థ స్వచ్ఛందంగా ఏ పార్టీ కార్యాలయం నిర్మాణానికైనా మేము ముందుకు వస్తాం ఉచితంగా కట్టిస్తామని రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వద్దు నాకు నా పార్టీ వద్దు వద్దు అని చెప్పి ఆయన అక్కడ లండన్లో వెళ్ళి ఆయన ఆ భవనంలోకి వెళ్తే ఈ భవనాలన్నీ కూడా అయోధ్య రామరెడ్డి గారి పరమవుతాయని అవుతాయని చెప్పి రికార్డులన్నీ ఆయన పేరు మీద ఉన్నాయట ఎలా ఉంటాయని చెప్పి నేను అడుగుతున్నా ఉంటాయని అడుగుతున్నా సమాధానం చెప్పే ధైర్యం ఉందా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మీకు సమాధానం చెప్పగలరా అయోధ్యరామిరెడ్డి గారు పేరిట ఎందుకున్నాయి ఈ స్థలాలన్నీ ఎందుకున్నాయి ఈ బంగ్లాలన్నీ సమాధానం చెప్పగలరా అని చెప్పి కూడా నేను ఆయన యజమాని అంటే వీటన్నిటికీ నాట్ ది ప్రెసిడెంట్ ఆఫ్ ది పార్టీ జనరల్ సెక్రటరీ ఆఫ్ ది పార్టీ కాదు ఆయన యజమాని అవుతారంట అంటే ఉత్తర ఉత్తర ఏదైనా జరిగితే ఈ పార్టీ గాయబైతే అన్ని ఆస్తులన్నీ కూడా ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయలు ప్రస్తుత ఖరీదయ్యే ఈ ఆస్తులన్నీ కూడా రామరెడ్డి గారి పరమవుతాయని చెప్పకనే వాళ్ళు చెబుతున్నారు మార్కెట్ రేటు ప్రకారం తొమ్మిది వందల కోట్ల పైనే ఉన్నాయట ఈ భూములు ఖరీదు అంటే ఎక్కడ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దోచుకు తింటానుక జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఎక్కడ పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు పైగా నంగనా చెడుపులు మొసలి కన్నీరు కారుస్తారా మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టుకోవటానికి ఒప్పుకున్నాం మీరు ఒప్పుకోవటం ఏంటి ఎన్ని కేసులు పెట్టారు కోర్టులో కేసేసింది మీరు కాదా మేము ఈ మంగళగిరిలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఆ రోజున ఇరవై రెండు ఆరు జూన్ రెండు వేల పదిహేను ఆత్మకూరు గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల తొంభై రెండులో మూడు ఎకరాల అరవై ఐదు సెంట్ల భూమిని జివో నంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అప్పగించడం జరిగింది ప్రభుత్వం లీజ్ డీడ్ సేల్ డీడ్ మార్టికేజ్ డీల్ సిఆర్డి అనుమతులు అన్నీ తీసుకున్న తర్వాతే మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయం నిర్మించడానికి ప్రారంభించడం జరిగిందని చెప్పి కూడా తెలియదు మీలాగా వేసేయండి దోచేయండి అనలేదు కట్టేయండి అనలేదు చంద్రబాబు నాయుడు గారు అనుమతులన్నీ తీసుకున్న తర్వాత చట్టబద్ధంగానే కావచ్చు అధికారంలో మనం ఉండవచ్చు అధికార పార్టీ కావచ్చు కానీ అనుమతులు లేకుండా ప్రారంభించవద్దని చెబితే ఆ రోజు నేనే ప్రధాన కార్యదర్శిగా ఉన్నా అనుమతులన్నీ తీసుకున్న తర్వాతే ఈ కార్యాలయం నిర్మాణం జరిగింది అయినా కూడా అతను ఎవరన్నా అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు మన లోకేష్ బాబు గారి కంటే ముందు ఆల రామకృష్ణారెడ్డి ఎగిరెగిరి పడ్డారు దొంపదాగా అన్నీ విరిగిపోయి కింద నడ్డి పడ్డాడు కింద కోర్టులో కేసు సుప్రీం కోర్టు సుప్రీంకోర్టు వెళ్ళారు ఏమైంది ఆ చంప ఈ చంప వాయించారు అన్ని పరిమితులు ఉన్న తర్వాతే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం నిర్మాణం జరిగిందన్నారు ఇంకా ఎగ్గు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను పడగొట్టలేదు మావి పడగ మీ అనుమతులు లేవయ్యా అక్రమ కట్టడమయ్యా మీది తెలుగుదేశం పార్టీది అన్నీ కూడా సక్రమ కట్టడాలు ఇవి ఎందుకు పడగొడతారు చట్టబద్ధంగా నిర్మాణం అయింది ఇది దొంగదారిన దొడ్డిదారిన కట్టుకున్నవయ్యా అవి వాటిని పడగొడతారు చట్టం ఆ పని చేయటానికే చట్టం ఉంది అంతేగాని ఈ రకంగా మొసలి కన్నీరు కారవద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను